అని హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠ మమ్ముగనుమా రామ రామ రఘురామ అని హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా సరదాగా నా పాట వినుమా విన్నాకా బదులిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణం ఒకటిగా రామ రామ రఘురామ అని పాడుతున్నానుమా అంత భక్తి పర్వశమా ఓ కంట మమ్ముగనుమా అమ్మల్ని అనిపించింది పల్లెసీమా నాన్నే నడిపించింది ఊరెంత ప్రేమా అమ్మల్ని అనిపించింది పల్లెసీమా నాన్నే నడిపించింది ఊరంత ప్రేమా ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ మట్టి సొంతం నా చిట్టి జన్మం నీ సొంత ఇల్లే అంతా అయిన వాళ్ళే ఈ స్నేహబంధం నా పూర్వ పూర్వపుణ్యం బ్రతుకంతా ఇది తీరే ఋణమాయన రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా ఏ ఆటలాడిస్తావో ఓ కోతి ఏ బాట చూపిస్తావో కానున్న బ్రహ్మా ప్రసన్నాంజనీయం అదే నామీయం ప్రతి మంచి కార్యం దైవం ప్రభా దివ్యకాయ ప్రకృతి ప్రదాయం నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం నా వెంటే నువ్వు ఉంటే భయమా రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా సరదా నా గాలి పాట వినుమా విన్నా కా బదులిచ్చి ఆదుకొనుమా గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణము హనుమా అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా